వచ్చే సండే మర్చిపోకండి, మొట్టమొదటి సండే తప్పక రండి. మనం అందరం కలిసి దేవుని సన్నిధికి వద్దాం. మన జీవితంలో జయించలేని పాపము కానీ, జయించలేని పరిస్థితి కానీ ఉన్నట్లయితే జయిద్దాం, విజయం సాధిద్దాం. ఈ సంవత్సరము దేవుడు మనకు అనుగ్రహించిన కారణము, ఎక్కడ ఓడిపోయామో అక్కడ విజయము సాధించడానికే దేవుడు మనకి ఈ నూతన సంవత్సరాన్ని అనుగ్రహించాడు. ఈ వాస్తవాన్ని గ్రహించి విజయం సాధిద్దాం, అటు కృప పొందుకుందాం. రండి, మీతో పాటు ఒక స్నేహితుణ్ణి కానీ బంధువును కానీ దేవుని సన్నిధికి తీసుకొచ్చి వారి జీవితాలు బాగుపడులాగున మీ వంతుగా ఆత్మ రక్షణలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
కల్వరి టెంపుల్లో ప్రతి ఆదివారం నాలుగు ఆరాధనలు. మొదటి ఆరాధన ఉదయం ఆరు గంటలకు, రెండవ ఆరాధన ఉదయం తొమ్మిది గంటలకు, మూడవ ఆరాధన మధ్యాహ్నం పన్నెండు గంటలకు, నాలుగవ ఆరాధన సాయంత్రం ఆరు గంటలకు. స్థలం Father Devaiah auditorium, Loyola college ప్రాంగణం, విజయవాడ.